31వ తారీఖు ఆగస్టు 2024 శని త్రయోదశి సందర్భంగా వెదురుపాక శ్రీ గాయత్రి పీఠంలో సంపూర్ణ శనైశ్వర గ్రహ దోష నివారణ హోమశాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది. ఇందులో ఉదయం నుంచి కూడా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, తిల మండపం అంటే నువ్వులతోటి మండపాన్ని వేసి దాంట్లో శనీశ్వరుని ఆవాహన చేసి దానికి సంబంధించినటువంటి మండప ఆరాధన, అలాగే శనీశ్వరుడి యొక్క మూల మంత్రాన్ని కొన్ని లక్షలు బ్రాహ్మణుల చేత జపం చేయించడము, అలాగే తిలలతోటి తర్పణాన్ని చేయించడము, అలాగే నువ్వుల నూనెతోటి అంటే తైలాభిషేకాన్ని తైల రుద్రాభిషేకాన్ని ఆ శనీశ్వరుడికి చేయించడము, అలాగే నువ్వులతోటి మూలమంత్రంతో అలాగే హోమాన్ని చేయించడము, మృత్యుంజయ హోమము, నవగ్రహ హోమము, రుద్రహోమము కూడా చేయించడము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా కూడా పీఠంలో విశేషంగా ఈ శని త్రయోదశి రోజున జరగబోతున్నాయి. ఇందులో పాల్గొనడం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక, ఎవరైతే అష్టమ శని, ముఖ్యంగా కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని, మకర కుంభ మీనరాశుల వారికి ఏమో ఏలినాటి శని నడుస్తుంది. వీళ్ళందరికీ శని దోషం సంపూర్తిగా తొలగుతుంది. అలాగే జాతకంలో శనిగ్రహ దోషం వల్ల అంటే శని మహర్దశ నడవడం కానీ, శని ఇబ్బంది పెట్టడం కానీ, ఇలాంటి వాటితో ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా అంటే వీటి వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయండి అంటే కనుక చదువు రాకపోవడమా, లేకపోతే ఉద్యోగాలు రాకపోవడమా, సంతానాలు కలగకపోవడమా, వివాహాలు జరగకపోవడమా, అలాగే ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, మెంటల్ టెన్షన్లు, అలాగే కెరీర్ పరంగా గ్రోత్ లేకపోవడం, విదేశీయానాల్లో ఇబ్బందులు, సంతానపరంగా ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వివాదాలు, అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు, ఇలాంటి అనేక రకాల పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా ఈ శనేశ్వరుడు యొక్క గ్రహ ప్రభావం వల్ల కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల ఇలాంటి ఎటువంటి దోషం ఉన్నా ఎటువంటి ఇబ్బందులు కూడా తొలగడంలో సంశయం లేదు. ఈ యొక్క ఇల్లాడి శని సంపూర్ణ దోషాలన్నీ కూడా తొలగుతాయి. కాబట్టి అంత విశేషమైన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అయితే దీనికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొనాలంటే కనుక ఏంటి అంటే కనుక మీరు మాకు గోత్రాలు, పేర్లు, మీ నక్షత్రము లేదా మీ రాశి మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రాలు పేర్లు మేము రాసుకుని ఆ రోజు జరిగేటటువంటి అన్ని రకాల కార్యక్రమాల్లోనూ కూడా మీ గోత్రనామాలతోటి ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తించి, అలాగే కొంతమంది ఋత్వికులని మందపల్లి తీసుకెళ్లి మందపల్లిలో తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. అలాగే షిరిడి దగ్గర శని శంగనాపూర్ పంపించి అక్కడ కూడా కొంతమంది ఋత్వికులతోటి తైలాభిషేకాన్ని ఆ రోజు చేయించడం జరుగుతుంది మీ గోత్రనామాలతోటి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించి ఇలాంటి మాల ఒకటి మీకు ప్రసాదంగా పంపించడం జరుగుతుంది. అలాగే ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఆ రోజు అన్ని రకాల కార్యక్రమాలు చేయించు. కాబట్టి దీనివల్ల మీకు సంపూర్ణ శని దోషం తొలగి ఆనందంగా ఉంటారు. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. అయితే దీనికి సంబంధించి రుసుము ఎంత అంటే కనుక సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాలనే ఉద్దేశంతో 2000 రూపాయలు మాత్రమే ఈ యొక్క రుసుముగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సంపూర్ణ శనేశ్వరు యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వండి. అయితే మీ గోత్రాలు, పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్, పిన్ కోడ్ నెంబర్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము మీ గోత్రాలు, పేర్లు రాసుకుని ఈ పూజలన్నీ నిర్వర్తించి మీకు ప్రసాదం కొరియర్ చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, దీనికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో పెట్టండి, లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీకు సందేహాలకి సమాధానాన్ని మీకు తెలియజేస్తామని తెలియజేస్తూ స్వస్తి.